Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు ప్రాన్స్ కర్రీ చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో, అలాగే మసాలాలు ఏం ప్రిపేర్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితోనే చేసేసుకుందాము. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందైతే నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నాను, క్లీన్ చేసేసుకున్నాను. ఇందులో ఒక నరం వస్తుంది కదా, అది కూడా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ డ్రైన్ చేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, one and half tablespoon ginger garlic paste వేసుకోవాలి. వేసేసుకొని చక్కగా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టేసుకోవచ్చు. కడాయిలోకి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది కదా నాన్ వెజ్ కాబట్టి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు నాన్ వెజ్లోకి చాలా బాగుంటుంది. ఆయిల్లో మంచిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. ఇలా బాగా వేగిపోవాలి ఒక నిమిషం పాటు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని వేసేసుకోవాలి. ప్రాన్స్ని వేసేసుకున్న తర్వాత ఆయిల్లో మంచిగా ఒక రెండు మూడు నిమిషాల పాటు మంచిగా హై ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. ప్రాన్స్ అన్నిటిని మనము లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, అంతవరకు మంచిగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రాన్స్ ఉడికేంత వరకు, అంటే వాటర్ బయటకు వచ్చేంత వరకు మనము ప్రాన్స్ని కుక్ చేసుకోవాలి. ఇలా మంచిగా వాటర్ బయటకు వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి, లేదా అడుగు మాడిపోతుంది. ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను, మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని కొంచెం లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ మసాలాలన్నీ బాగా పట్టి లైట్గా ఆయిల్ సపరేట్ అవ్వాలి. అంతవరకు ఒక రెండు నిమిషాల పాటు మంచిగా వేయించేసుకోవాలి. ఇప్పుడు మనకి కర్రీలో నుంచి లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక పెద్ద సైజు టొమాటోని సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని టొమాటోని యాడ్ చేసుకోవాలి. టొమాటోని బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిస్తే మంచిగా టమాటోలు ఉడికిపోతాయి. అలాగే మనకి కర్రీ కన్సిస్టెన్సీ కూడా మంచిగా వస్తుంది. చూడండి, ఇలాగా రెండు నిమిషాల పాటు మంచిగా కలుపుకుంటూ వేయించుకున్నామంటే మనకి ఇలా దగ్గర పడుతుంది. మీరు కావాలంటే ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం గ్రేవీగా చేస్తున్నాను కాబట్టి ఒక పావు గ్లాసు వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసేసుకొని సాల్ట్ సరిపోకపోతే నేను ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసేసుకోవాలి. మూత పెట్టేసి మూత పెట్టి చేస్తే మనకి రొయ్యలు హార్డ్ అయిపోకుండా మెత్తగా వస్తాయి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్నామంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొత్తిమీర చల్లేసేసి దించేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి రొయ్యలు కర్రీ చాలా బాగుంటుంది. మరి సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు. మరి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.